ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే వినాయక చవితికి అన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నాము. అలాగే మన ఇంటికి వచ్చిన ఉచిత గణపతి ఈ వీడియోలో మొత్తం కూడా చూడండి. ముందుకైతే పాలవెల్లి అంటారు కదండి, ఆ పాలవెల్లిని అయితే చక్కగా కడుక్కోవటం జరుగుతుంది. ఇక్కడ ట్యాప్ కింద పెట్టి మొత్తం కూడా ఆ పాలవెల్లిని కడుక్కొని శుద్ధి చేసుకుని అట్టి పెట్టాను. మళ్ళీ పొడిగుడ్డ పెట్టి కూడా తుడిచి ఇవన్నీ కూడా పక్కన పెడతాం జరిగిందండి. కొంచెం కూడా పసుపు కుంకాలు లేకుండా మొత్తం కూడా కడుక్కోవటం జరుగుతుంది. ఈ విధంగా మొత్తం కడుగుతున్నాను చూడండి. ఆ యొక్క పాలవెల్లిని కూడా మీరు కూడా ఎంతమంది పాలవెల్లికి కడుతూ ఉంటారు ఏననేది కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే మేమైతే పాలవెల్లిని కడగటం జరుగుతుందండి ఈ విధంగా. అలాగే పాలవెల్లిని పొడిగుడ్డ పెట్టి తుడిచి తర్వాత పసుపు కలిపి పాలవెల్లికి రాస్తాం. ఆ తర్వాత కుంకుమ బొట్లు కూడా పెడుతూ ఉంటాము. ఈ విధంగా ఫస్ట్ అలా పెట్టి ఆరనిచ్చి తర్వాత కొంచెం పొడిగుడ్డ పెట్టి తుడిస్తే సరిపోతుంది. అని ఎందుకంటే చెక్క కాబట్టి కొంచెం ఇది అవ్వకుండా ఉంటుంది. అయితే మామూలుగా నేను అప్పట్లో పెయింట్ అయితే వేసేసాను, ఎల్లో కలరు కుంకుమ బొట్లు వెళ్ళి పెట్టేశాను, ఉంటుందిలే అని చెప్పి ఆ విధంగా కుంకుమ బొట్లు కూడా పెట్టేయటం జరిగిందండి. ఈ విధంగా మొత్తం కూడా పొడిగుడ్డ పెట్టి తుడిచేస్తున్నాను. తుడిచిన తర్వాత ఆరబెట్టేస్తాను. ఆరబెట్టేసి మరొక కార్యక్రమంలోకి తీసుకువెళ్తాను మీకు ఈ వీడియోలోని. మామిడాకులు కూడా ఇవి కూడా కోసుకొచ్చాను, అవి కూడా ఈ వీడియోలో ఉంటాయి. మామిడాకులు ఆ తర్వాత కొబ్బరికాయలు కూడా తెచ్చుకున్నాము. అవన్నీ కూడా ఈ వీడియోలో మేము ఎలా సిద్ధం చేసుకుంటాం, వినాయక చవితికి ఎలా జరుపుకుంటాం అనేది, అంటే ముందు రోజు ఎలా శుభ్రపరచుకుంటాం అని కూడా తెలుస్తుంది. అయితే పసుపు అనేది ఇవాళ రాయట్లేదు, రేపు ఉదయం అయితే రాస్తానండి. ఈరోజు మాత్రం మామూలుగా కడిగి పెడుతున్నాను. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఒక వినాయకుడిని చూస్తున్నారు కదండి, వినాయకుడు కూడా దర్శనం చేసుకోండి. వినాయకుడు బాగున్నారని చెప్పి నేనైతే వేరే వాళ్ళ దగ్గర వీడియో తీశాను. ఆ వీడియోని ఇక్కడ మీరు చూస్తున్నారు. స్వామివారిని చాలా బాగున్నారు కదండి స్వామివారి వినాయకుడు. ఈ విధంగా వినాయకుడిని అయితే చూడండి. ఈ విధంగా మొత్తం కూడా అలంకారం అంతా కూడా ఇలా ఉందండి. వినాయకుడు చాలా బాగున్నారు కదండి. చక్కగా కళ్ళు అవన్నీ కూడా దిద్దారు, చాలా బాగున్నాడు వినాయకుడు. మామూలుగా మట్టి వినాయకుడు చూస్తారని పెట్టాను. అలాగే ఇక్కడ మామిడాకులు కోయటం కూడా చూపిస్తాను చూడండి. నేనే వెళ్ళి స్వయంగా ఈ మామిడాకులన్నీ కూడా కోయటం జరిగిందండి. కోసి తీసుకురావటం జరిగింది. ఏ ఏదైనా పండగ అంటే ముందు మామిడాకులు గుమ్మానికి కడతాం. మనకి మన తెలుగు వారికి అది ఒక ఆనవాయితీగా ఉంది, చాలా మంచిది కూడా. ఎవరైతే మన గుమ్మాలకి మామిడాకులు కడతారో చాలా శుభకరము. అలాంటిది అలాంటివి ఇక్కడ చాలా మంచిగా జరుగుతున్నాయి. ఈ విధంగా ఆకులు అవన్నీ కూడా తుంచడం జరిగింది. ఇవన్నీ కూడా తీసుకువెళ్ళి మనం గడపలకే వాటికి అలంకరించుకుందాము. అలాగే ఇక్కడ చూసారా కొబ్బరికాయలు అయితే తేటం జరిగిందండి. ఇవి చెట్టుకాయలండి. మామూలుగా అయితే ఇక్కడ పాతిక రూపాయలు చేస్తారు ఈ ఒక్క కాయే. కాకపోతే ఇక్కడ పదిహేను రూపాయలకి తెచ్చుకోవడం జరిగింది. ఒక ఏడు కాయలు అయితే తెచ్చానండి. వినాయక చవితికి ఒకటి కలిసం పెట్టాలి. అలాగే కొన్ని ఇవి కూడా ఉంటాయి కదండి, అవన్నీ పండ్లన్నీ కూడా రేపు కడదాము. అలాగే ఇక్కడ సీడ్ గణేష అని ఇస్తూ ఉన్నారు.
మంత్రి అయిన అన్నగాని సత్యప్రసాద్ గారు మాకు రేపల్లెకు ఎమ్మెల్యే అండి. వారు ఈ సంవత్సరం మట్టి వినాయకులను అయితే ఇస్తూ ఉన్నారు. ఈ యొక్క సీడ్ గణేషాన్ని అయితే ఇస్తూ ఉన్నారు. ఈ సీడ్ గణేషాలో ఏమేమి ఇచ్చారనేది కూడా ఈరోజు వీడియోలో మీరు చెప్తాను. నేను ఏ పార్టీకి సపోర్ట్ చేయను, కాకపోతే వారి దగ్గర నేను తీసుకున్నా కాబట్టి నేను అలా చూపిస్తున్నాను. మీకు చూసి ఆనందిస్తారని నేను కోరుకుంటున్నాను. మీకు మీ కుటుంబ సభ్యులకు వినాయక చవితి శుభాకాంక్షలు అని చెప్పి ఇక్కడ ఇచ్చారు. వీరేనండి అన్నగాని సత్యప్రసాద్ గారు. వీరైతే మాకు రేపల్లెకు ఎమ్మెల్యేగా అయితే ఉన్నారు. వీరైతే ఈ వినాయకులను అయితే పంచిపెట్టడం జరిగిందండి. ఈ యొక్క వినాయకుల్లో ఏమేమి ఇచ్చారు ఏంటనేది కూడా ఈ వీడియోలో చూసారని నేను భావిస్తున్నాను. ఈ విధంగా సీడ్ గణేష్ అని అయితే ఇవ్వటం జరిగిందండి ఈ సంవత్సరం. అన్నగాని సత్యప్రసాద్ గారు అయితే ఈ యొక్క వినాయకులను అయితే పంపిణీ చేశారు. ఉచితంగానే ఇచ్చారండి ఈ వినాయకుల్ని. అయితే బాక్స్లో ఓపెన్ చేసి చూస్తాను, ఏమేమి ఉన్నాయో మీకు కూడా చూపిస్తాను. మీరు కూడా ఈ వీడియోని చూస్తారని నేను కోరుకుంటున్నాను. ఇలా పైన అయితే పట్టుకోవటానికి హ్యాండిల్ కూడా ఇచ్చారండి. అంటే ఎవరైనా కవర్లు తెచ్చుకునే వాళ్ళు అంటే అది పట్టుకుని వెళ్ళొచ్చు. లోపల చూసినట్లయితే ఇలా చిన్న గణేశుడు ఇచ్చారు. ఆ తర్వాత కింద కొబ్బరి పీసుతో చేసిన కుండీలాగా ఇచ్చారండి. ఇవన్నీ కూడా కిట్లో ఇచ్చారండి ఉచిత గణపతిలో. అంటే ఇది ఆర్గానిక్గా ఇంట్లోనే ఈ యొక్క వినాయకుడిని నిమజ్జనం చేసుకోవచ్చు. అలా ఎలా అనేది కూడా చెప్తాను. ఇక్కడ చూసినట్లయితే వినాయకుడిని ఇప్పుడు చూపిస్తాను చూడండి. వినాయకుడిని చూసిన తర్వాత ఆ యొక్క గిన్నె, ఆ యొక్క కొబ్బరితో చేసిన ఆ కుండీని ఏం చేయాలనేది నేను తర్వాత చెప్తాను. మీకు ఈ లోపు అర్థమైపోయి ఉంటుంది. ఇది అందరూ ఇస్తూ ఉన్నారు, చాలామంది ఇస్తూ ఉన్నారండి. అలాగే మాకు రేపల్లో చాలామంది ఇస్తూ ఉంటారు, ఎల్ఐసి వాళ్ళని, బ్యాంక్స్ వాళ్ళని, అలా కూడా చాలామంది ఇస్తూ ఉంటారు ఉచిత గణేషుల్ని. కానీ మేము ఈ సంవత్సరం ఆ పార్టీ ఆఫీసులో అయితే తెచ్చుకోవటం జరిగిందండి చూసి. ఈ విధంగా గణేషుడు అయితే ఉన్నాడండి. చూసారా ఎంత బాగున్నారో చూడండి గణేషుడు. చక్కగా సింహాసనంలో కూర్చుని చాలా బాగున్నారు ఆ వినాయకుడు. ఇదే బొమ్మ కనుక మాకు రేపల్లో బయట కొనుక్కోవాలంటే మూడు రెండు వందలు అలా తీసుకుంటారండి. అంత వినాయకుడిని అయితే కొంచెం చిన్నదేం కాదు, కొంచెం పర్వాలేదు, మంచి సైజే ఇచ్చారు. తర్వాత ఇదిగోండి ఈ విధంగా కొబ్బరి పీసు యొక్క కుండీ ఇచ్చారండి. కుండీలతో పాటు సీడ్స్ కూడా ఇచ్చారు కొన్ని. అవి ఏ మొక్క అనేది తెలియదు కానీ సీడ్స్ కూడా ఇచ్చారు. అయితే వినాయకుడిని మనం నిమజ్జనం చేసేటప్పుడు కుండీలో పెట్టేసి, ఈ యొక్క కుండీలో పెట్టేసి, కొబ్బరి పీచుతో చేసిన కుండీలో పెట్టేసి వాటర్ పోసేస్తే ఆ వాటరు కరిగిపోయి మట్టి కరిగిపోతుంది. కాబట్టి ఆ మట్టితో ఆ మట్టిని ఈ యొక్క ఈ వేస్ట్ ఇత్తనాలు ఉన్నాయి చూడండి, అవి కూడా వేసేస్తాం కాబట్టి ఇత్తనం బయటకు వస్తుంది కాబట్టి మొక్క వస్తుంది. అలాగే మన ఇంట్లోనే సంవత్సరాలు వినాయకుడు ఉంటాడు కాబట్టి ఇలా ఆలోచించి ఇప్పుడు చాలామంది కూడా ఇలానే ఇస్తున్నారు.
చాలా బాగుంటుంది ఈ వినాయకుళ్ళు. చూసారా వినాయకుడు అలా కూర్చుని ఒక సైడ్కి కూర్చుని ఎలిక, తర్వాత అభయహస్తము, కుడుం పట్టుకునే చెయ్యి, తొండం కూడా బాగా వచ్చిందండి. తొండం మధ్యలో కూడా ఖాళీ కూడా చాలా ఎక్కువే ఇచ్చారండి చూసినట్లయితే. అదిగోండి చూసారా, తొండం కింద కూడా చాలా బాగా ఇచ్చారు. అసలు చాలా బాగా ఇచ్చారండి ఈ సంవత్సరం. మట్టి మట్టి వినాయకుళ్ళు అంటే మాకు అచ్చుతో కూడిన వినాయకులు ఇస్తూ ఉంటారు. కాకపోతే ఈ సంవత్సరం ఇలా ఇవ్వటం నాకు చాలా సంతోషం అనిపించింది. అయితే ఈ వినాయకుడిని ఎందుకు తీసుకున్నామంటే కనుక మన శాంతి నిలయంలో నేను మట్టి తయారు మట్టితో చేసుకున్న వినాయకుడు ఉన్నారు కదండి. మేము నిత్య పూజలు అంటే కింద ఇంట్లో మేము నిత్య పూజ చేసుకుంటాం. అక్కడ వినాయకుడి కోసం వినాయకుడిని పెట్టుకోవాలి కాబట్టి అక్కడ వినాయకుడి పూజ చేసుకుంటాం. అక్కడ కూడా ఇంట్లో అంటే ఎంత పైన ఉన్నా కానీ కింద యథావిధిగా నిత్య పూజలు ఎలా అయితే జరుగుతాయో ఇంట్లో కూడా పూజ చేసుకుంటూ ఉంటాం. అదొక పాజిటివ్ ఎనర్జీ కోసం అక్కడైతే ఈ వినాయకుడిని పెట్టుకుని నేనైతే పూజ చేసుకుందాం అనుకుంటున్నాము. ఇది ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.